ఓంది బేటా. ఓయిగాడు మాయ ఫోన్ చేస్తాను అనుకుంటా, చూసిన అలిగిండు, అటు తిరిగిండు. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా, ఓయిగాడికి గర్ల్ ఫ్రెండ్ మోజు కదా.
ఏంది అడుగు మమ్మీ? చీ మమ్మీ.
నేను చెప్పిన నీ తరఫున అమ్మాయి కావాలని ప్రకటన ఇచ్చిన యూట్యూబ్లో, మనకి ఎవరైనా కామెంట్ చేస్తే మా పాపాయి ఉంది అని చెప్పి నిన్ను వాళ్ళ ఇంటికి పంపించేస్తా కార్లో. ఓకే. ఓరి పిల్లడా తెలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు మోటుగాడా హై. టిండిరన్ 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 టిండిరన్.
వద్దా?
అద్దొద్దట. ఇప్పుడు నాకు క్లారిటీ కావాలా, నన్ను పాడొద్దంటాడా నిన్ను చేయి పెట్టొద్దంటాడా? I need clarity right now. ఓంది ఏంటి? ఆ ఓంది బేటా. బబ్బో ఆమె తిన్నావు కదా, నిద్ర వస్తుంది ఏడుపు వస్తుంది, రెండు వస్తున్నాయి ఏంది నాన్న నీకు? ఏందంటే అడుగు.
వాని పిల్లో ఇక్కడ నా కడుపు కాడ పెట్టుకున్నా ఇట్లా.
ఆహా, పిల్లో ఇచ్చే మరి వాడికి.
అది ఇయ్యను వానికి ఇప్పుడు నేను.
పిల్లో ఇస్తావా ఇవ్వవా?
ఇయ్యా.
ఇప్పుడు అందరం స్ట్రైక్ చేస్తాం ఇప్పుడు.
ఏమి ఇయ్యం.
ఓయ్ పిల్లో కావాలా? మంచిగా అడగరాదా నీకు? ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటది విజిల్ కొడుతున్నావు?
మాయ కోసం విజిల్.
ఆ ఆ. మాయా మాయా పోరి మాయా రే, పోరి లవ్ స్టోరీ మాయా రే.
చిచ్చా చూడు ఎట్లా పడుకున్నాడు.
బబ్బున్నాడు మోటుగాడు.
చెప్పురా ఇక. ఏంటి ఏంటి నీ బాధ ఏంది?
ఏందాడు ఏడుస్తాడు, ఏడిచే అంతగా దుప్పటి తీసేసుకున్నాడు వద్దని.
ఏంటమ్మా ఏంటి కానీ ఏడుతాడా ఇట్లా?
దిండు కావాలట, దిండి రాదా నువ్వు కూడా భలే చేస్తావు. దిండిస్తే ఇట్లా దొర్లుతాడు, అది పాయింట్.
ఇగో దిండు.
ఇంకో దిండి చిన్ను పడుకో,
ఇగో
వేసుకో మంచిగా, పడుకో.
ఏడపంటావు,
ఇట్లా డొర్లుతాడు పక్కకి, నీట్గా స్ట్రైట్గా.
ఏడపడుకుంటావురా లడ్డు బజ్జీ చెప్పు.
ఏం నాన్న చెప్తేనేగా తెలిసేది, ఎందుకు ఏడిచేది నువ్వు? అట్లా ఉత్తగా ఏడిస్తే ఎట్లా? ఓయ్
నేను అటు తిరిగి పడుకున్నా, మళ్ళీ నన్ను ఎవడు పట్టించుకోవట్లే.
ఏం పట్టించుకోవాలి ఇంక ఏడుస్తుంటే? ఇట్లా ఊకే ఏడిస్తే ఎవరైనా పట్టించుకుంటారా? ఏయ్ పిల్లలు రండి. ఓర్ నానా ఏంది చెప్పరాదు? ఆ చూపులకేంటి అర్థం? అబ్బా అది మెల్లగా చూడు, వైట్ దిండు మీదకి వెళ్తాండు. కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగాలే. ఏంట్రా
ఓ అమ్మా, ఓ బోయిగాడు ముసలోడు అయిపోయాడు. తెల్లగా తెల్లగా వచ్చిన మీసాలు.
తెల్ల మీసాలు వచ్చినాయి.
ఇక అప్పుడు ఎంత నల్లగా ఉండే, ఇప్పుడు తెల్లగా అయిపోయినాయి.
అయిపోయి ఇంకేంది 11, 12 ఏళ్ళు.
కలర్ వేయాలరు అయ్యా. వద్దా?
వద్దట.
వద్దు, కలర్
కలర్ ఏంటి ఎవరు చూడు, మళ్ళా దాని మీదకి వచ్చింది చూడు, వైట్ దిండు మీదకి. అది వాడి పాయింట్.
ఏంటిరా ఏంటమ్మా
వైట్ వైట్ దిండు కావాలి.
వైట్ మీసాలు వచ్చినాయి. వద్దా?
మాయా మాయా ఎక్కడ్రా నీ మాయా?
అయిపోయి ఇక్కడ మాయ మాయ మాయమైపోతున్నదమ్మో.
సరే పడుకో, అల్లరి చేయొద్దు. అబ్బా ఏందంట కొరుకుతాండు?
నన్ను గెలుకుతే నిన్ను గెలుకు పడతావు. నేను పడుకున్నప్పుడు నువ్వు
చక్కలు గిల్లు పెడుతున్నావు ఇక్కడికి.
అరే బులే బుల్లే నాన్న దారా చేత కావట్లేదు నాన్న అసలే.
ఇప్పుడు లేచిండు. ఏం కావాలి చెప్పు నీకు ఇక.
చెప్పురా రే.
What you want బుల్లెన్? ఓయ్
వాంట్ పిల్లో
ఎంత ముద్దు కూర్చున్నాడు. చెప్పురా ఏం కావాలి? మీ ఇద్దరు కథ ఏంది అసలు? ఈ కథ కామెంట్స్ మాకు తెలియాలి. ఏంది ఇది?
పులిహోర పెట్టినా తిన్నాడు.
ఒరే మీ ఇద్దరు లిప్ కిస్సులు పెట్టుకోవడానికి నన్ను పిలిచి ఏడ్చుడు ఎందుకురో?
పులిహోర
నన్ను పిలిచి ఏడ్చుడు ఎందుకురా నాయనా నువ్వు? ఓయిగాడు మాయ ఫోన్ చేస్తాను అనుకుంటా. చూసినా అలిగిండు, అటు తిరిగిండు. బడ్డు కానా బడ్డు కానా వీడు. ఏ పడుకో, రుద్దుతాడు.
అది సంగతి. బాయ్ బబ్బో, ఏడ్వకు, ఇన్నవా? ఓయ్.
ఏడవాల్సిందే.
మాయ పోతే ఇంకొకటి వస్తుంది, దానికి ఏడుస్తావారా స్టూపిడ్ ఫెలో?
మాయపోతుంది.
ఓ అమాయిక, అదనమాట. అది నోరు తెరిచి పన్నాడు అంతే, హైలైట్ పన్నాడు. ఓందిరా ఓయిగా, అట్ట చూస్తున్నావేంట్రా? ఏటి ఏటి అట్ట చూస్తున్నావు? చెప్పు చెప్పు బుల్లోడా, చూడర బుల్లోడా, ఇటు చూడర బుల్లోడా, మా ఓయి కన్నయ్యా ఇటు చూడు.
స్నానం చేయించాలి ఓయికి. ఎండ ఎండ సొన్నైందా సొన్నైందా నాన్న ఇప్పుడు చిన్న.
సరే పడుకుంటావా మరి? పోనా నేను?
చెప్పురా ఇదొకటి. ఏడుస్తుంది.
గ్యాప్ ఇచ్చాడు. గ్యాప్ ఇచ్చావా? వచ్చిందా? బడూష్ బడూష్.
తెల్లగానే నిజంగా మీసాలు అప్పుడు ఎంత నల్లగా
కలర్ వేద్దాం వాడికి కూడా.
వేద్దామారా?
కలర్ వేసుకో మాయా, నిన్ను అందుకే వద్దన్నది, తెల్ల మీసాలు వచ్చాయి కాబట్టి.
ఓ అమ్మా మమ్మీ
అయ్యయ్యో అయ్యో మాయా రే.
ఏదో చెప్తాడు ఊరికే.
ఏదో చెప్తున్నాడు, పాట పాడుతున్నాడు. అరే ప్రేమేందిరబై గిట్లా చంపుతున్నది, పోరీ వీకినాక హ్యాంగ్ ఓవర్ ఉన్నా, మూడంటే మూడు బెగ్గులకి చేయకండి.
మమ్మీ చెయ్యి, మమ్మీకి షేక్ చెయ్యి.
సాయంత్రానికి మ్యాటర్ కాస్త క్వార్టర్ అయ్యింది. ఓయ్ సాబ్, చీ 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 ఇజ్జత్ పోతుంది.
ఓ
చేతులు హ్యాండ్సప్ చేసేసిండు. అరే మాయ కాకపోతే కోయ ఇంకొకటి కోయ్ కోయ్ ఓయ్ వస్తుంది. వెయిట్ చేయాలి రమ్మమ్మ, అట్లా ఏడవకూడదు.
ఏందో నోరు తెరుచుడు.
ఎవరన్నా కొంచెం మీ ఇంట్లో గర్ల్ డాగ్స్ ఉంటే మా ఓయిగానికి ఫోన్ నెంబర్ ఇవ్వండి, జర లైన్ వేసుకుంటాడు, మాట్లాడుకుంటాడు.
ఇంత పెద్ద కొడుకును పెట్టుకొని మళ్ళీ కావాలి వీనికి ఇప్పుడు ఈ వయసులో వాడికి కావాలి.
ఇక వాడికి వాళ్ళందరికీ
సిగ్గుందా?
ఇప్పుడు ఏడుస్తాడు.
సిగ్గుందా?
ఇప్పుడు నేను జో కొట్టాలి.
సిగ్గుందా?
దీనికి అర్థం ఏంటి? లేదు, సిగ్గు లేదు మాకు. అయితే ఏంటి?
ఏదిరా?
అయితే ఏంటి? అయితే ఏంటి? టెల్ మీ, టెల్ మీయా, టెల్ మీ ఐసే అంటున్నాడు.
ఏదో ఏమో చెప్తాను.
ఈ కాలు మాత్రం ఇట్లా లేపి ఇట్లనే కూర్చున్నాడు అనమాట.
ఓపెన్ గంగం స్టార్.
డిక్కి చిక్క డిక్కి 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 చిక్క డిక్కి చిక్క అంటున్నాడు. ఓయిలు బబ్బో, నిద్ర లేచాక గర్ల్ ఫ్రెండ్ చూద్దాం.
ఏమంటాడు నోరు తెరిచి.
ఏంది?
ఏందిరా, ఏంది ఏంది?
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా.
నువ్వు మమ్మీని చూడు ఫస్ట్.
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా.
ఏంది అడుగు మమ్మీ.
ఓయ్ గాడికి గర్ల్ ఫ్రెండ్ మోజు కదా.
చెయ్యి మమ్మీ అట్లా.
మొన్ననే గర్ల్ ఫ్రెండ్ వాడిని బ్లాక్ ఇంది కదా, గర్ల్ ఫ్రెండ్ కావాలే. ఈ ముసలి ప్రాయంలో ఓయ్ గాడికి గర్ల్ ఫ్రెండ్ కావాలి.
వానికి సిగ్గు అనిపిస్తుంది ఫస్ట్.
వీడికి అసలే లేదు సిగ్గు. నేను చెప్పిన నీ తరఫున అమ్మాయి కావాలని ప్రకటన ఇచ్చిన యూట్యూబ్లో, మనకి ఎవరైనా కామెంట్ చేస్తే మా పాపాయి ఉంది అని చెప్పి నిన్ను వాళ్ళ ఇంటికి పంపించేస్తా కార్లో. ఓకే, thank you చెప్తున్నాడు. నేను పంపిస్తే వాడికి thank you చెప్తున్నావేంట్రా? చూసావా ఎంత ద్రోహియో ఓయిగాడు. అందరు మంచోడు అనుకుంటారు, వాడికి గర్ల్ ఫ్రెండ్ నేను సెట్ చేస్తా అంటే నీకు thanks చెప్తున్నాడు. అయిపోయింది డిచ్చు, పడుకుంటున్నాడు ఇక.
మోటుదా? అల్లె మోటే మోటు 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 దమ్మా అవుతుంది దా బుల్లు నానా దా ఏదా.
వాడు వస్తే ఇప్పుడు వీడు వస్తాడు.
వెళ్ళిపోతాను.
అక్కడ ఆ మనిషి ఏదో మాట్లాడుతున్నాడుగా.
కాటుక కళ్ళు.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి.
వీడియో నోరు తెరిచి. మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
ఉం?
మళ్ళీ పెట్టు, చెయ్యి సేమ్ అట్లా.
మాటలు కరుస్తుండా?
మళ్ళీ పెట్టు, మళ్ళీ.
అమ్మో, నాకు భయం వేస్తుంది.
మళ్ళీ పెట్టు.
మాటలు అన్నీ మరిచిపోయా.
కమన్ అటాక్ మామ. అటాక్.
అమ్మో, thank you నా ఇజ్జత్ కాపాడినవురా. వద్దొద్దు.
కాదు, ఇక్కడ ఏముందిరా?
He's arrogant. He's damn arrogant. I I I.
కోపం వస్తుంది చూడండి.
ఓరి పిల్లడా తెలగడా మల్లె పూల జల్లడా నువ్వు నాకు నచ్చినావు మోటుగాడా హై. టిండిరన్ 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 టిండిరన్.
వద్దా?
అద్దొద్దట. ఇప్పుడు నాకు క్లారిటీ కావాలా, నన్ను పాడొద్దంటాడా నిన్ను చేయి పెట్టొద్దంటాడా? I need clarity right now. ఇస్తారా ఇయ్యరా?
సిగ్గు.
అన్నాడు వాడు, నువ్వు పాడితే.
నువ్వు ఆగు మమ్మీ. వాడు ఇప్పుడు ఎందుకు ఆపాడు? నీ చెయ్యి ఆపాడు. నిన్ను గెలకొద్దంటున్నాడా, నన్ను పాడొద్దంటున్నాడా? నేను హర్ట్ అయ్యా. నాకు ఇప్పుడు తెలియాలి. మోటు మోటు, ఇక్కడే ఉన్నా.
ఎవడ్రా వాడు?
ఓయిగాడే, ఇంకెవరు? సరే మీరు కానివ్వండి, ఇంకా నేను వెళ్తున్నా. నేను హర్ట్ అయిపోయా, నేను హర్టు. అద్ది అట్లా చేసుకోవాలి నాన్న డిఫెండ్. ఏయ్ ఎస్కా ఎస్కా, అక్కడ ఆ పిల్ల ఏడుస్తుంది వాడు.
ఓకే అండి, thank you for watching. ఇది కంటిన్యూ అయితే ఉంటుంది. Please subscribe for more videos.